hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ Kunchala Hanumantha Rao గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే. వాస్తు ప్రకారంగా ఇంటికి మెట్లు ఎటువైపు ఉండకూడదు, ఎటువైపు ఉండాలి అనే విషయం మీద ఈ రోజున మనం ఈ క్లుప్తంగా తెలుసుకుందాం. మనం విషయం ఏంటంటే, ఈ చాలామంది మెట్ల విషయంలో చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్నమాట. ఎలా కన్ఫ్యూజ్ అవుతారంటే, ఒకళ్ళు నైరుతిలో పెట్టుకోవచ్చు మెట్లు అంటారు, ఒక మరొక సిద్ధాంతి గారు వచ్చేసాను ఈశాన్య మూలలో మెట్లు ఉన్న పెద్ద ప్రమాదమే ఉండదు, కొంపల ముందు ఏమి ఉండదు అని చెప్పి చెప్తూ ఉంటారు. అదేవిధంగా మరొకళ్ళు వచ్చేసేవారు, మీరు ఆగ్నేయ మూలలో మెట్లు కన్నా మీరు నైరుతిలో పెట్టుకుంటే బెటర్ కదా, మీరు రకరకాలుగా అపోహలు చెందుతూ ఉంటారు అన్నమాట. ఈ రకమైన విధా విధానాలకి ఏంటంటే కొన్ని విషయాల్లో కొన్ని మనం జాగ్రత్తలు కొన్ని క్లుప్తంగా తెలుసుకోవాలి. తెలియకపోతే వాస్తు సిద్ధాంతి గారిని, మంచి సిద్ధాంతిని మనం కనుక్కొని మనం ఆ విషయాన్ని ముందుకెళ్తే చాలా మంచిదని అనుకుంటున్నాను నేను. అదేవిధంగా ఏంటంటే, మీరు ఈ యొక్క బిల్డింగ్ డ్రాయింగ్ విషయంలో కానీ మీరు ఏదన్నా అపోహలో ఇబ్బంది కలిగితే మీరు డైరెక్ట్గా మీరు మాకు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. మీ యొక్క డ్రాయింగ్ని మేము పర్యవేక్షణ చేసి ఆ పర్యవేక్షణలో మేము అన్నీ చెప్తూ ఉంటాం. మంచి చెడ్లు, డ్రాయింగ్ యొక్క మార్పులు, మోడిఫికేషన్స్ అన్నీ చెప్తే మేము చెప్తూ ఉంటాం కనుక మీకు ఆ ప్రాబ్లం ఉండదు. ఈ వీడియో కనుక నచ్చితే కొంచెం మీరు మాకు లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నాను. అదేవిధంగా ఏంటంటే మనం ఇప్పుడు మనం ఇప్పుడు మన వాస్తు పాఠానికి వాస్తు మెట్లు ఎటు పెట్టుకోవాలనే విషయంలో మనం తెలుసుకుందాం. మనం ఇది ఈస్ట్, ఇది నార్త్, వెస్ట్, సౌత్. ఇది యాక్చువల్గా ఏంటంటే సౌత్ ఈస్ట్ కార్నర్ అన్నమాట. సౌత్ ఈస్ట్ యాక్చువల్గా ఆగ్నేయం అన్నమాట. ఇది ఇది వెస్ట్ సౌత్, ఇది వచ్చేసేపటి నైరుతి వస్తుంది. అదేవిధంగా ఏంటంటే నార్త్ వెస్ట్, ఇది వాయువు వస్తుంది. ఇది నార్త్ ఈస్ట్, ఇది ఈశాన్యం వస్తుంది అన్నమాట. ఈ నాలుగు నాలుగు దిక్కులు నాలుగు మూలలు అంటే మొత్తం ఎనిమిది. ఎక్కడ మనం మెట్లు మెట్లు పెట్టుకుంటే మంచి ఫలితాలు పొందుతామనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఆగ్నేయంలో ఫస్ట్ మనం ఆగ్నేయం నుంచి వెళ్దాం. మనం ఆగ్నేయంలో మనం మెట్లు పెట్టుకోవచ్చు. ఇక్కడ ఆగ్నేయ మూలలో పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే ఇది నెంబర్ వన్ పొజిషన్ అన్నమాట. ఇది అంటే తూర్పు రోడ్డు ఉంటే కనుక ఆగ్నేయ మూలలో మెట్లు పెట్టుకోవచ్చు. ఉత్తర రోడ్డు ఉన్నా కూడా ఆగ్నేయ మూలలో మెట్లు పెట్టుకోవచ్చు. అదేవిధంగా నెంబర్ వన్ పొజిషన్ అన్నమాట. నెంబర్ టూ పొజిషన్ ఏంటంటే మనం వాయుమూలలో మెట్లు పెట్టుకోవచ్చు.
ఇది నెంబర్ టూ అన్నమాట. అంటే ఉత్తర రోడ్డు ఉన్నా పెట్టుకోవచ్చు, తూర్పు రోడ్డు ఉన్నా సరే ఈ రకంగా పెట్టుకోవచ్చు. అంటే ఇది నెంబర్ వన్ అనుకుంటే నెంబర్ టూ అనుకుందాం మనం దీన్ని. అయితే ఈ రకంగా మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం ఏంటంటే చాలామంది ఈ సిద్ధాంతుగా సిద్ధాంతులు ఏం చేస్తున్నారంటే కొంతమంది ఈశాన్యం దగ్గరలోకి వెళ్ళి ఇలా మెట్లు పెడదాం అనుకుంటున్నారు. ఈశాన్యం దగ్గరలోకి వెళ్ళి ఈశాన్యం గ్యాప్ ఇచ్చి ఇలా మెట్లు పెట్టుకోవచ్చు అని చెప్పేసి అని కొంతమంది చెప్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అన్నమాట. అదేవిధంగా ఏంటంటే మనం ఇంకొక ఇంకో విషయం కూడా ఏంటంటే నార్త్ ఈశాన్యం దగ్గరలోకి వెళ్ళి మనం మెట్లు పెట్టుకుంటానికి ట్రై చేస్తున్నారు. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అన్నమాట. ఈ రెండు విషయాల్లో మనం మెట్లు పెట్టకూడదు మనం. ఎందుకనంటే తూర్పు ఆగ్నేయంలోనే మెట్లు పెట్టుకోవాలి, లేదు ఉత్తర వాయువులోనే మెట్లు పెట్టుకోవాలి ఇంటికి ఎప్పుడు కూడా. అదేవిధంగా ఏంటంటే మనం మనం ఇప్పుడు పడమట రోడ్డు ఉంది. పడమట రోడ్డు ఉంటే మనం సాధ్యమైనంత వరకు కింద సెల్లారు కనుక ఇస్తే, కింద కనుక సెల్లారు అంటే కింద ఓపెన్ ప్లేస్ కనుక ఉండి గ్రౌండ్ ఫ్లోర్ కనుక మనం బిల్డింగ్ కట్టుకోగలిగితే మనం పడమట రోడ్డు ఉన్నప్పుడు దీని ఈ దీనికన్నా మెట్లు ఇక్కడ పెట్టుకుంటారు అన్నమాట చాలామంది. చాలామంది మేము గైడ్లైన్స్ ఇక్కడే ఇస్తాం, మనం ఆగ్నేయంలో పెట్టుకోండి, ఎందుకంటే రోడ్ ఫేసింగ్ కొద్దిగా ఎలివేషన్ బాగుంటుందని ఎలివేషన్ కోసం తీసేసి మనం అక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. లేదు అంటే మేము కింద సెల్లార్ ఇవ్వలేమంటే గ్రౌండ్ ఫ్లోర్ ఒకటే కట్టుకుంటాం అన్నప్పుడు మనం మెట్లు నైరుతి మూలలో కట్టుకోవచ్చు. ఇది దీనికి ఎటువంటి ప్రమాదం మటుకి ఎటువంటి ఉండదండి. ప్రమాదాలు ఈ మెట్ల వల్ల ఎప్పుడు కూడా జరగదండి. ఎందుకంటే ఇది న్యాచురల్ అన్నమాట. ఎప్పటి నుంచో పూర్వం కాలం నుంచి వస్తున్న ఆచార ప్రకారంగా నైరుతిలో మనం వెస్ట్ నైరుతిలో మెట్లు పెట్టుకునే ఆచారం ఉంది కనుక దాన్ని మనం పాటించాలి, అది తప్పేం కాదు అది. అదేవిధంగా దక్షిణంలో కూడా మనం ఇక్కడ మెట్లు పెట్టుకునే అవకాశం ఉంది. చాలామంది దక్షిణంలో మెట్లు పెట్టుకుంటే చచ్చిపోతారు, లేదా ఇంకోటి అవుతుంది, లేకపోతే మునమోస్తారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదని నా నా యొక్క ఉద్దేశము. ఎందుకంటే ఒకరిని కించపరచడం కాదు, కానీ ఆ విధంగా అది కరెక్ట్ కాదన్నమాట. మనం మెట్లు పెట్టుకొని, మెట్లు దేనికి పెట్టుకుంటాం, మనం ఇంటి పైకి ఎక్కడం కోసం పెట్టుకుంటాం. మెట్లు పెద్ద బరువేం కాదు అయ్యి. కాకపోతే ఏంటంటే ఈ మెట్ల కింద టాయిలెట్లు పెట్టకూడదు, టాయిలెట్స్ మనం పెట్టకూడదు. ఇక్కడ ఇక్కడ ఈ దక్షిణ నైరుతిలో మనం మెట్లు పెట్టుకున్నాం. మెట్ల కింద చాలామంది గ్యాప్ ఉందిగా గురువు గారు కొద్దిగా టాయిలెట్ పెట్టుకుంటాము, బయట అవుట్స్కి వచ్చే పంటలు ఇప్పుడు పెట్టకూడదు. కాబట్టి గోడౌన్ కింద మార్చుకోవచ్చు, స్టోర్ రూమ్ కింద మార్చుకోవచ్చు, లేదా ఏదైనా బరువైన వస్తువులు లాంగ్ పెట్టుకోవచ్చు, కానీ టాయిలెట్ని పెట్టకూడదు ఇది. అదేవిధంగా ఏంటంటే వెస్ట్లో కూడా మనకి వెస్ట్ రూమ్ కింద కూడా కూడా టాయిలెట్ పెట్టకూడదు.
ఈ టాయిలెట్ని పెట్టకూడదు. ఎందుకంటే ఈ వెస్ట్ రూమ్లో కూడా మీకు బ్యాడ్ స్మెల్ అనేది ఇంట్లోకి ఎక్కువ త్వరగా లాగుద్ది కనుక గాలి ఎలాగ వస్తుందంటే మీకు సౌత్ నుంచి ఉదాహరణ చెప్తాను మీకు. ఉదాహరణ ఇది సౌత్ నుంచి మీకు తొంభై కిలోమీటర్ల వేగంతో వస్తే, ఉదాహరణకి పడమటి నుంచి అయితే మీకు ఎనభై కిలోమీటర్ల వేగంతో కిలోవర్స్ మీద ఈ రకంగా గాలి వీస్తూ ఉంటుంది లోనకి. ఇక్కడ మనకి గాలి వాయుమూలలో మనం టాయిలెట్ పెట్టుకోవచ్చు, ఆగ్నేయ మూలలో టాయిలెట్ పెట్టుకోవచ్చు. టాయిలెట్ అనవసరంగా పెట్టుకొని మనం లేనిపోయిన వాటికి ఇబ్బంది పడే కన్నా అవసరమైతే టాయిలెట్ పెట్టుకోండి, లేదా మానేయండి. అయితే ఈ రెండింటి కింద కూడా టాయిలెట్లు పెట్టకూడదు. ఈ కింద టాయిలెట్ పెట్టినప్పుడు కూడా మనం కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు పెట్టకూడకుంటే మంచిదన్న ఉద్దేశము. కానీ ఈ నైరుతి మెట్లు, ఈ ఈ యొక్క పడమట నైరుతి దక్షిణ నైరుతి మెట్లు మటుకి పెట్టుకోవచ్చండి, తప్పేం కాదు. కాకపోతే చాలామంది ఇబ్బంది పెడతా ఉంటారు, కొంచెం జాగ్రత్త చూసుకొని జాగ్రత్త ఫాలో అవ్వాలని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ మనం ఆగ్నేయంలో మనం మెట్లు పెట్టకూడదండి. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ మనం వాయుమూలలో వెస్ట్ వాయుమూలలో కూడా మనం మెట్లు పెట్టకూడదు. ఎందుకు ఇక్కడ పెట్టకూడదు అంటే దీనికి రీజన్ చెప్తాను మీకు నేను. చాలామంది ఏంటంటే ఇక్కడ పెట్టకూడదు కదా అని చెప్పి ఇక్కడ పెడతా ఉంటారు, అది తప్పండి. ఇది ఇక్కడ యాక్చువల్గా సింహద్వారం వస్తుంది, ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం వస్తుంది. ఇక్కడ కూడా ఇక్కడ దక్షిణం అయితే దక్షిణ సింహద్వారం ఇక్కడ వస్తుంది. ఇక్కడ మెట్లు పెట్టుకుంటే ఇబ్బందికరంగా ఉంటుంది కదా, అవి మెట్లు పెట్టకూడదు. మెట్లు పెట్టుకోకుండా ఉన్న చోట్లు ఏంటంటే ఒకటి రెండు మూడు నాలుగు. మెట్లు పెట్టుకోవాల్సిన చోట్లు ఏంటంటే ఒకటి రెండు మూడు నాలుగు, ఈ నాలుగు చోట్ల పెట్టుకోవాలి. సాధ్యమైనంత వరకు కింద సెల్లార్ కనుక ఉంటే మనం మెట్లని ఇక్కడ కనుక ఇక్కడ కనుక తీసేసి మనం ఇక్కడ ఇక్కడ పెట్టుకుంటే మనకు బాగుంటుందని ఉద్దేశం చెప్తున్నాను మీకు నేను. అంటే ఈ ఎలివేషన్ పరంగా బాగుంటుంది, వాస్తు పరంగా ఇక్కడ పెట్టుకున్నాం తప్పేం కాదు, కాకపోతే ఎలివేషన్గా ఇది బాగుంటుందని కోరుకుంటున్నాను నేను. అయితే ఈ విధంగా మనం మెట్లని అమర్చుకుంటాం, మంచి ఫలితాలు పొందుతామని వాస్తుపరంగా నమ్మవచ్చు, చెప్పవచ్చు.
అయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.